నగర్లోని SRKV school నందు జాతీయ మహిళా వైద్యుల దినోత్సవం సందర్భంగా మహిళా వైద్యుల సన్మాన కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ కరస్పాండెంట్ మునిశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం నందు నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ మహిళా వైద్యులు డాక్టర్ ముత్యాల రాగా సులోచన, డాక్టర్ జయలక్ష్మిలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమెరికాలో మొట్టమొదటి మహిళా వైద్యురాలైన డాక్టర్ ఎలిజబెత్ బ్లాక్వెల్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ మహిళా వైద్యుల దినోత్సవం ఫిబ్రవరి నిర్వహించడం జరుగుతుందని అన్నారు. వైద్య రంగంలో మహిళల సేవలను సాధించిన ప్రగతిని, వారి కష్టాన్ని గుర్తించడానికి ఈ రోజు నిర్వహించడం జరుగుతున్నది. వైద్య రంగంలో మహిళలకు గుర్తింపిస్తుందన్నారు. కార్యక్రమంలో వైద్యులు బండారు నాగేశ్వరరావు ఇతరులు పాల్గొన్నారు.
Jayalakshmi madam and Sulochana madam given the shawls. Thank you. Happy International Doctors Day.
నేను కంటి డాక్టర్గా పనిచేస్తున్నాను, సంజీవ నేత్రాలయ, నంద్యాల. ఈరోజు జాతీయ మహిళా వైద్యుల దినోత్సవం సందర్భంగా మాకు SRKV స్కూల్లో వాళ్ళు మహిళా వైద్యుల దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం అయినది. దాని సందర్భంగా ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే, మనకి డాక్టర్ ఎలిజబెత్ బ్లాక్వెల్ అనే మేడం గారు ఫస్ట్ ఇండియన్ ఉమెన్ ఫిజిషియన్ కాబట్టి తన స్ఫూర్తిగా మనకి ఈ మహిళా వైద్యుల దినోత్సవం అనేది ఏర్పాటు చేయడమైనది. దీని తరపున మనం తెలుసుకోవాల్సిన ఏంటనగా, ఒక ఇంట్లో ఒక మహిళా వైద్యురాలు ఉన్నా కానీ ఆ ఇల్లు కూడా ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. అలా తన కుటుంబాన్ని, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎంతో బాగా చూసుకుంటారు. అందరూ మహిళా వైద్యులను కూడా ప్రోత్సహించవలసిందిగా చూస్తున్నాను.
నేను doctor M Ragasulochana, BHMS MD, physician. ఈరోజు కార్యక్రమం ఏమనగా జాతీయ మహిళా వైద్యుల దినోత్సవం, మీన్స్ ఉమెన్స్ ఫిజిషియన్ డే. ఇది డాక్టర్ ఎలిజబెత్ బ్లాక్వెల్ గారు యుఎస్లో ఫస్ట్ డిగ్రీ 1849లో వచ్చింది. సో ఆవిడ బర్త్డేగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. సరే,
SRKV స్కూల్లో ఈ సెలబ్రేషన్స్.
ఈ సందర్భంగా SRV school వాళ్ళు మహిళా దినోత్సవం ప్రోగ్రాం జరుపుతున్నారు.
మా SRKV English medium school Sanjeeva Nagar నందు జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మా SRKV స్కూల్లో డాక్టర్స్ను, మహిళా డాక్టర్స్ను ఘనంగా ఈరోజు సత్కారము చేస్తున్నాం. ఎందుకంటే మహిళా డాక్టర్సు కాకుండా జెంట్స్తో పాటు వాళ్ళకేమీ తక్కువ కాదు అనే విధంగా ఈరోజు మహిళలు వైద్య రంగంలో కానీ ప్రతి రంగంలో ముందుకు రాణిస్తున్నారు. వారు ధనార్జనే ధ్యేయంగా కాకోకుండా జీవితాలకు చాలామంది ప్రాణాలను బతికించే ఒక మహాశక్తులుగా ఈరోజు ఈ మహిళా డాక్టర్లు ఆవిర్భవించారని, అంతకు ముందుగా వీళ్ళు అంతకు తెస్తున్నారని, ఆ విధంగా సర్వీస్ చేస్తున్నారని ఈ సందర్భంగా పురస్కరించుకొని ఇలాంటి డాక్టర్లుగా తయారు కావాలని మా స్కూల్ తరపున మా విద్యార్థులకు వీళ్ళను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మా స్కూల్ నందు ఈరోజు డాక్టర్స్ను సన్మానిస్తూ అభినందన సభ ముగిస్తున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.